ఫ్రెండ్స్, వేసవికాలం వేసవి సెలవులు దగ్గరికి రాబోతూ దగ్గరికి రాబోతుంది. ఆల్రెడీ పిల్లలు త్వరలో పిల్లలకి వేసవి సెలవులు ఇవ్వడం అనేది జరుగుతుందనమాట. సో మీ పిల్లలు వేసవి సెలవుల్లో సమయాన్ని వ్యర్థం చేయకుండా ఇలాంటి chess గేమ్ లాంటి బ్రిలియంట్ మెమరీ పవర్ కానీ షార్ప్గా ఆలోచించడం కానీ పెంచే గేమ్ అయినటువంటి చెస్ని అయితే మీరు నేర్పించండి. సో మన ఛానల్లో సిరీస్ వలె పెట్టడం జరుగుతుందనమాట. ఇది ఏంటంటే బిగినర్స్కి అసలు chess అంటే ఏంటో తెలియదు, నాకు కాయిన్స్ ఏది ఎలాగ ప్లేస్ చేయాలో ఎక్కడికి జరపాలో ఏది తెలియని వాళ్ళకి మాత్రమే, బిగినర్స్కి, అది ఎవరైతే నేర్చుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళకి మాత్రమే, పిల్లలకు అలాగే ఎవరైనా బిగినర్స్ ఉంటే వాళ్ళకి. సో పేరెంట్స్ ముఖ్యంగా శ్రద్ధ వహించి పిల్లలకి నేర్పిస్తే కనుక వాళ్ళు షార్ప్గా ఆలోచించడం, మ్యాథమెటిక్స్ పజిల్స్ లాంటి మ్యాథమెటిక్స్ అలాగే పజిల్స్ లాంటివి త్వరగా చేయడం, ఇలాంటివన్నీ ఈ గేమ్ ఆడటం వల్ల చాలా ఇంప్రూవ్ అవుతుందన్నమాట. సో అయితే మనం ఆలస్యం చేయకుండా దీంట్లో ఏ కాయిన్ ఏ ఎలా జరపాలి ఏంటి అన్నది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో జాగ్రత్తగా వినండి, వీలైతే బుక్ పెట్టి రాసుకోండి. సో మొట్టమొదటిగా ఏంటంటే సో chess పజిల్ ఎలా ఉంటుందన్నమాట. అలాగే బ్లాక్ బ్లాక్ వైట్ కలర్లో మనకి ఇవి లభిస్తాయి అన్నమాట. అయితే ఇంచుమించుగా మనకి ఎయిట్ పదహారు పదహారు ముప్పై రెండు ఉంటాయన్నమాట. ముప్పై రెండు కాయిన్స్, ముప్పై రెండులో ఏది మిస్ అయినా గేమ్ అనేది కరెక్ట్గా ఉండదు. సో మొట్టమొదటిగా మనం ఇక్కడ ఏనుగుతో ఈ భటులతో స్టార్ట్ చేద్దాం. దీన్ని ఇంగ్లీష్ తెలుగు దీన్ని మామూలుగా వాడుక భాషలో తెలుగులో భటుడు అంటారు. సో ఇది మీకు తెలిసే ఉంటుంది భటుడు. సో ఇదేంటంటే ఇంగ్లీష్లో పాన్ అంటారన్నమాట. ముందు వరుసలో అన్నీ సుమారుగా ఎనిమిది ఉంటాయి. ఈ ఎనిమిది కూడా పాన్స్ అనమాట. ఈ పాన్స్ ఇవి దీన్ని ఏనుగు అంటారు. మన వాడుక భాషలో ఏ తెలుగులో ఏనుగు అంటారు, బట్ ఇంగ్లీష్లో రుక్ అంటారు అనమాట. ఏదన్నా ఇంటర్నేషనల్ గేమ్స్కి నేషనల్ అలాగే పార్టిసిపేట్ చేసినప్పుడు రు ఇంగ్లీషు ఇంగ్లీష్లో ఏమంటారు అన్నది కూడా ఖచ్చితంగా తెలుసుకోవాలన్నమాట. రుక్ అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇది ఏనుగు. అలాగే ఇది హార్స్ అంటారు, గుర్రం తెలుగులో. ఇంగ్లీష్లో వచ్చేసరికి నైట్ అంటారండి. కేఎన్ఐ జిహెచ్టి నైట్, నైట్ అంటారు. ఓకేనా. అలాగే ఇది తెలుగులో అది బిషప్ అంటారు, బిషప్ అనమాట ఇంగ్లీష్లో బిషప్. ఇది తెలుగులో అయితే శకటం అంటారు, శకటం. ఎక్కువగా మన లోకల్గా ఉన్నప్పుడు తెలుగులో మాట్లాడవచ్చు, కానీ ఇంటర్నేషనల్ అలాగే వెళ్ళేటప్పుడు ఇంగ్లీష్ పదాలు నేర్చుకోవడం మంచిది అనమాట. బిషప్ ఇది. అలాగే ఇది కింగ్ అనమాట, ఇది కింగ్.
ఇది క్వీన్, తెలుగులో అయితే మంత్రి అంటున్నారు మరి దీన్ని. యాక్చువల్గా క్వీన్ అంటే రాణి, రాణి అనాలి, బట్ ఏంటంటే ఇంకా వాడుక భాషలో అలవాటు అయిపోయింది కాబట్టి ఇంకా మంత్రి అంటూ ఉంటారనమాట. సో ఇది గేమ్లో చాలా కీలక పాత్ర పోషిస్తుంది అనమాట, క్వీన్ అంటాం దీన్ని అయితే. సేమ్ ఇంకా ఏమి మామూలుగా రిపీట్ అవుతాయి అనమాట. సరే, మీరు ఇప్పుడు భటుడు ఎలా జరపాలి ఏంటన్న చూద్దాం. ఎప్పుడు కూడా భటుడు చూడండి, చాలామంది ఇది కింగ్ సైడ్ పాన్ అలాగే క్వీన్ సైడ్ పాన్ అనమాట. సో ఇక్కడ ఏంటంటే భటుడు ఫస్ట్ టైం ఫస్ట్ మూవ్ ఎలా ఉంటుందంటే టూ టూ స్టెప్స్ జరుపుకోవచ్చు అనమాట. మనం రెండు సార్లు రెండు స్టెప్పులు ఎదరకు జరుపుకోవచ్చు, లేదా మన అనుకూలత బట్టి ఒకసారి ఒక స్టెప్ అయినా జరుపుకోవచ్చు అనమాట. అంటే మన దీంట్లో మనం వేసుకున్న స్ట్రాటజీ ప్లానింగ్ వాటిని బట్టి మనం మొదటి స్టెప్ అనేది జరుపుకుంటాం అనమాట. ఇది క్వీన్ సైడ్, ఓకేనా. అంటే మీకు ఈ వీడియోలో మీకు ఏం ఏం చెప్పడం జరుగుతుందంటే దేన్ని ఎలా జరుపుతారు అన్నది మాత్రం మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ జరుగు చేయడం జరుగుతుందనమాట. ఇది ఈ శకటం సారీ భటుడు ఈ పాన్ అనేది టూ స్టెప్స్ జరుపుకోవచ్చు అనమాట, ఓకేనా. లేదా మీ ఫస్ట్ స్టెప్ ఒక్కసారి జరిపిన తర్వాత నెక్స్ట్ నుండి ఇంకా ఒకే స్టెప్ అనమాట. ఇది ఫస్ట్ దీని ప్లేస్ నుండి మూవ్ అయ్యేటప్పుడు టూ స్టెప్స్ కదలవచ్చు, లేదా వన్ స్టెప్. ఒకసారి టూ స్టెప్స్ కదిలిన తర్వాత అక్కడ నుండి ఒకే స్టెప్ అనమాట, ఒకే స్టెప్ మూవ్ కదలవలసి వస్తుంది. దాని మూమెంట్ అయితే అలా ఉంటుంది. ఇది ఏనుగు అనమాట. ఏనుగు ఏంటంటే ఎటైనా స్ట్రైట్గా వెళ్తుంది అనమాట. ఉదాహరణకి ఇక్కడ భటుడు లేదనుకుందాం. సో ఇది ఎటైనా స్ట్రైట్ వెళ్తుంది. సో ఇక్కడ ఒక ఎంత ఎన్ని స్టెప్పులు కావాలంటే అన్ని జరుపుకోవచ్చు అనమాట ఒకేసారి. లేదు ఇక్కడికి ఎట్టుకోవాలి ఇక్కడికి ఇలా జరుపుకోవచ్చు. మళ్ళీ ఇక్కడ నుండి అంటే ఎటైనా స్ట్రైట్ అనమాట. బట్ అడ్డు ఏమీ ఉండకూడదు. ఉదాహరణకి ఇది ఇక్కడ అడ్డు ఉందనుకోండి, ఇది కదలలేదనమాట. సో అడ్డు లేనంత వరకు ఎంతవరకు కావాలంటే అంతవరకు. ఉదాహరణకి ఇది ఇక్కడ ఉందనుకోండి భటుడు, సో ఇక్కడ ఎంతవరకు వెళ్తుంది అనమాట. సో అక్కడ నుండి మరలా ఇలాగ వెళ్తుంది, ఇలాగా. అంటే ఎటు ఎటు వెళ్ళినా స్ట్రైట్ వెళ్తుంది. ఎన్ని స్టెప్పులు కావాలంటే అన్ని జరుపుకోవచ్చు అనమాట. ఇక్కడ నుండి ఇక్కడ చివరి ఇక్కడ వరకు వచ్చేయచ్చు, లేదా ఇంకా అలాగనమాట. అదొకటి గుర్తుంచుకోవాలి. ఇది వచ్చేసరికి ఇది గుర్రం అనమాట. ఇది గుర్రం ఏంటంటే ఈ నైట్ అంటామా అని చెప్పాను కదా, కేఎన్ఐజిహెచ్టి. ఇది ఎల్ షేప్లో మూవ్ అవుతుంది అనమాట. దీనికి ఏదో అడ్డున్నా లేకపోయినా ఏదో అడ్డున్నా కానీ కదిలేద్ది అనమాట. ఇది ఉదాహరణ చూడండి, ఇది ఎల్ షేప్ అంటే ఇక్కడికి జరుపుకోవచ్చు దీన్ని. చూడండి, ఇది ఉన్న ప్లేస్లో వన్ టూ త్రీ లెక్క పెట్టి లెఫ్ట్ కానీ రైట్ కానీ ఇటు కానీ ఇటు కానీ చూడండి, వన్ టూ త్రీ ఇటు కానీ ఇటు కానీ ఎల్ షేప్ అనమాట. బాగా గుర్తుంచుకోండి, ఎల్ షేప్. సో ఇది ఉన్న ప్లేస్ నుండి వన్ టూ త్రీ లెక్క పెట్టి ఇటు కానీ ఇటు కానీ ఎటైతే అటు ఎల్ ఎల్ షేప్ అనమాట. సో ఇది ఇలాగ ఎల్ షేప్లో వెళ్తుంది.
ఇలాగా మరలా వెనక్కి వచ్చేయచ్చు. ఇటు ఇక్కడ నుండి మరలా ఎల్ షేప్ అంటే ఇలా. సో మళ్ళీ ఇక్కడ నుండి ఎల్ షేప్ అంటే ఇలా. సో దీని మూమెంట్స్ అంటే ఈ వీడియోలో మీకు ఈ మూమెంట్స్ మాత్రం చెప్తాను. నెక్స్ట్ వీడియోలో అది అవతల అన్ని ఎలా చంపాలి ఏంటి అన్నది అన్నీ చాలా డిస్కస్ చేద్దాం. సో ఇది ఎల్ షేప్ అనమాట. ఇక సెకండ్ మోస్ట్ దీన్ని వైట్ బిషప్ అంట, వైట్ ప్లేస్లో వైట్ బిషప్ అనమాట. ఇది ఇది ఎటు మూవ్ అయినా క్రాస్గా వెళ్తుంది అనమాట. ఇది క్రాస్ ఎంత దూరం కావాలంటే అంత. ఓన్లీ ఇది వైట్లో ఉంది కాబట్టి వైట్లో మాత్రమే క్రాస్గా వెళ్తుంది, రైట్ ఇలాగా. సో ఇక్కడ ఉందా, మరలా ఇక్కడ నుండి ఇలా క్రాస్గా ఇలా క్రాస్గా అనమాట. అంటే మన కన్వీనియన్స్ బట్టి మనం జరుపుకుంటూ ఉంటాం అనమాట. ఇది ఏదైనా అడ్డు లేనప్పుడే, అడ్డు ఉంటే మాత్రం ఏం కదలలేదనమాట. అలాగే ఇది ఎలా ఉందనుకోండి, మామూలుగా ఇక్కడ వేస్తే ఇది ఇటు క్రాస్గా వెళ్ళవచ్చు అనమాట. ఎంత కావాలంటే అంటే వైట్లోనే ఎంత దూరం వెళ్ళినా క్రాస్గా వెళ్తుంది. ఇది శకటం నైట్. ఇక రాజు వస్తే రాజు ఎటైనా ఒకే స్టెప్ మూవ్ అవుతాడు. ఉదాహరణకి ఇది లేదనుకుందాం, ఇలా ఎటైనా ఒకే స్టెప్ అనమాట. ఇంకా అంతకుమించి ఎక్కువ స్టెప్లు వేయడానికి ఎక్కువగా రాజుగారిని గేమ్లోకి దించాం. రాజుగారిని ప్రొటెక్ట్ చేయడానికే ఈ యొక్క మొత్తం ఈ chess యొక్క స్ట్రాటజీ అంతా మొత్తం అంతా మన ఎత్తుగడలు అన్నీ రాజుని చంపడానికే మనం ప్లాన్ చేస్తూ ఉంటాం అనమాట. ఇది మంత్రి క్వీన్ అనుకున్నాం కదా, ఇది ఎటైనా ఎనీ సైడ్ ఎటైనా వెళ్ళిపోద్ది అనమాట. ఇది గేమ్లో దీనికి చాలా ఫుల్ పవర్ అనమాట. సుమారుగా అందుకే దీనికి నైన్ పాయింట్స్ కేటాయించారు. గేమ్లో ఇది పోయిందంటే క్వీను మొత్తం ఆట డల్ అయిపోద్ది అనమాట. అంటే కొంతమంది బ్రిలియన్స్ ఏంటంటే వాళ్ళు క్వీన్ పోయినా ఆడేవాళ్ళు ఉన్నారు, అది ఇంకా రానున్న పెద్ద పెద్ద స్థాయిలో నేర్చుకుంటారు. ఇది క్వీన్ ఎటైనా ఎనీ సైడ్ ఎనీ సైడ్. ఉదాహరణకి ఇది ఇక్కడ ఉందనుకుందాం. సో ఇలాగ వెళ్తుంది, ఎంత దూరం కావాలంటే ఇలా కూడా వెళ్తుంది, ఇలాగ వెళ్తుంది, స్ట్రైట్గా వెళ్తుంది, క్రాస్గా వెళ్తుంది. సో అన్ని విధాలుగా ఇది కదులుతుంది అనమాట. సో ఫ్రెండ్స్ ఇది బ్లాక్ శకటం అనమాట. ఇది బ్లాక్లో ఉంది కదా, ఇది బ్లాక్లో ఉంది కాబట్టి బ్లాక్ శకటం ఓన్లీ బ్లాక్లోనే క్రాస్గా మూవ్ అవుతుంది. సో అది ఇక పోతే ఏంటంటే వీడియోలో మీకు ఇంకా దీంట్లో చూడండి, ఇది మర్చి మీకు ఇది ఎలాగ అరేంజ్ చేయాలని కూడా చెప్తాను చూడండి. ఎప్పుడు కూడా చెస్లో వైట్ రైట్ సైడ్ ఉండాలి, వైట్ కలర్ రైట్ సైడ్ ఉండాలి, ఇది బాగా గుర్తుంచుకోండి. అంటే చెస్ని ఎలా పెడితే అలాగ ఉదా ఉదాహరణకి ఇది ఇలా పెట్టి ఆడేసామనుకోండి, ఇలా పెట్టి ఇలా వరుసలో ఇలా వరుసలో ఆడు ఇలా వరుసలో పెట్టి ఉంటే why black right side ఉంది, ఇలా కాదనమాట. ఎప్పుడు కూడా వైట్ అనేది రైట్ సైడ్ ఉండాలి, అది బాగా గుర్తుంచుకోండి. White must be right side, ఇలా రైట్ సైడ్ ఉండాలి. ఇది అరేంజ్మెంట్ అంటే ఇలా చేసుకోవాలన్నమాట.
ఇలాగ. దీంట్లో ఇంకోటి ఏంటంటే ఎప్పుడు కూడా వైట్ క్వీన్ ఎప్పుడు కూడా వైట్లో ఉండాలి, ఇది గుర్తుంచుకోవాలి బాగా. వైట్ క్వీన్ ఎప్పుడు కూడా వైట్లో ఉండాలి, ఓకేనా? అది white queen must be in the white. సరే, ఇక ఇదే ఆటలో మనం ఏం చేద్దామంటే అవతల వారిని మనం ఎలా డిఫెండ్ చేస్తామన్నది చూద్దాం. ఉదాహరణకి నా భటుడు టూ స్టెప్స్ ఎదరికేసాడనమాట. సో బ్లాక్ అనేవాడు ఏం చేస్తాడంటే అతని ప్లాన్ ప్రకారం అతను జరుపుకుంటాడు, అతను కూడా బహుశా ఇదే వేస్తాడనమాట, అలాగే వేస్తాడు. ఒకవేళ అతను కనుక ఇది కాకుండా ఇది వేసాడు అనుకోండి, ఇప్పుడు చంపేటప్పుడు మనం ఎప్పుడు కూడా ఒకటి గుర్తుంచుకోవాలి, ఈ పాన్తో మనం చంపేటప్పుడు ఎప్పుడు కూడా క్రాస్గానే చంపాలి, రైట్? అర్థమైందా? చంపేటప్పుడు ఎప్పుడు కూడా క్రాస్గా చంపాలి. చా చాలామందికి తెలియక ఏంటంటే ఇలాగ ఆపోజిట్లో ఉన్నప్పుడు ఇలా చంపడానికి వీలు ఉండదు అనమాట, అలా చేయకూడదు. సో చంపేటప్పుడు ఎప్పుడు కూడా క్రాస్గా చంపాలి, అదొకటి గుర్తుంచుకోండి, ఓకేనా? అది అలా జరు అలా జరు ఫస్ట్ స్టెప్ ఈ పాన్ అనేది అలా జరుగుతుంది అనమాట. అలాగే ఇది ఇక్కడ ఉంది. సో గుర్రం ఫస్ట్ స్టెప్ వేశారు, ఇడేమో పోగా అలాగే వేస్తాడనమాట. ఇప్పుడు నా గుర్రంతో నేను ఏం చంపాలంటే చంపేటప్పుడు ఎల్సేపు అనుకున్నాం కదా, ఇది ఉన్న దగ్గర నుండి వన్ టూ త్రీ లెక్క పెట్టుకుని ఇది ఇలాగే చంపవచ్చు అనమాట. అంటే గుర్రంతో ఎల్ షేప్లో చంపాలన్నప్పుడు ఆ విధంగా చంపాలి. సో అది గుర్రంతో అలా ఉంటుంది అనమాట. సో మనం ఒకటే గుర్తుంచుకోవాలి, పాన్ ఎప్పుడు కూడా చంపేటప్పుడు క్రాస్గా చంపాలి, అది ఒకటి గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా ఉంటుందన్నమాట. అలాగే ఇతను ఈ స్టెప్ ఫస్ట్ ఎప్పుడు కూడా వైట్ ముందు కదలాలి, తర్వాత ఈ స్టెప్ వేసాడు, ఈ స్టెప్ వేసాడు అనుకుందాం, దానికి ఆల్టర్నేటివ్గా మనం ఏదో ఇది వేసామన్నమాట. ఇప్పుడు చంపాలంటే నేను ఏం చేయాలి, ఈ గుర్రంతో ఎల్ షేప్లో దీన్ని చంపేయచ్చు అనమాట. సో చంపేస్తే ఏంటంటే దాన్ని చంపేస్తాను కాబట్టి దానికి ప్రొటెక్షన్గా మనోడు అక్కడ గుర్రాన్ని జరుపుకోవచ్చు, లేదా ఈ బటన్ని ఇలా జరుపుకోవచ్చు అనమాట. అంటే దీంట్లో కొన్ని ప్లాన్స్ ఉంటాయన్నమాట, ఒక్కొక్క ఒక్కొక్క మూమెంట్కి ఒక్కొక్క పేరు ఉంటుంది. సో ప్రస్తుతానికైతే ఈ వీడియోలో ఏది ఎలా జరపాలి, అలాగే చంపాలంటే ఎలా చంపాలి అన్నది క్లియర్గా చూశారు కాబట్టి నెక్స్ట్ వీడియోలో మనం గేమ్ ఆడి అవి కూడా ఎలాగ ఆడాలి ఏంటన్నది, ఎలా మూమెంట్ అవ్వాలి, అవతల శత్రువుని ఎలా చంపాలన్నది క్లియర్గా చూద్దాం. సో సో ఈ వీడియో ఇది పార్ట్ వన్ అనమాట. నెక్స్ట్ వీడియోలో మరిన్ని విషయాలు మీకు తెలియజేయడం జరుగుతుందన్నమాట. సో ఈ అవకాశాన్ని వినియోగించుకుని సో ఈ చెస్లో ఫెమిలియర్ అవుతే కనుక రేటింగ్ అవి వస్తే ఇంకా బెనిఫిట్ అనమాట. సో ప్రాక్టీస్ వల్లనే సాధ్యమవుతుంది. సో Children, ఇది పిల్లల కోసం, అలాగే ఎవరైనా బిగినర్స్ ఉంటే వాళ్ళ కోసం అనమాట. For more updates stay tune Best Tech World.